నమస్తే అందరికి, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చాలా రోజులు అవుతుంది కదా మనం వీడియో చేయక, ఎందుకంటే పండగ కదా, పండగలో బిజీ ఉంటారు. నేనంటే బిజీ లేననుకో, మాకు పండగ లేదు కాబట్టి. కాకపోతే నేను ఈ ఉన్నాయి కదా ఫ్యాబ్రిక్స్ తక్కువ రేట్కే ఇది డ్రెస్సులు కుట్టుకుందామని బుక్ చేసిన అనమాట. కానీ చూపించుదాము అనుకునే లోపు ఒక ఫ్యాబ్రిక్ వచ్చింది, ఇంకో ఫ్యాబ్రిక్ రాలేదు. దీనికోసం వెయిటింగ్ అనమాట. ఎందుకు తెలుసా, అసలు ఎన్ని రోజులు అయిందో ఇది బుక్ చేసి, దగ్గర దగ్గర 2 కపండు 2వ తారీఖు బుక్ చేసిన, ఇప్పుడు వచ్చింది. ఇక మీకోసం వీడియో చేస్తున్నాను అనమాట.
ఎందుకంటే మాది కాలనీ సైడ్.
ఎందుకంటే మా కాలనీలో డ్రైనేజ్ చేస్తారు అనమాట. వాళ్ళు రానని రిటర్న్ పోయి ఎన్ని రోజుల తర్వాత వచ్చిర్రు అనమాట. అందువల్ల లేట్ అయిపోయింది. ఎట్లున్నారు ఏంది కామెంట్ అయితే చేయండి. బాగున్నారా? మీరు బాగుంటారు, బాగుండాలని కోరుకుంటున్నా. నేనైతే బాగానే ఉన్నా. ఇది చూపిస్తా, ఇవి నా కోసం తీసుకున్న ఫ్యాబ్రిక్స్ చూపిస్తా ఒకసారి మీకు.
పండు కోసం కాదు.
పండు కోసం కాదు, నా కోసమే టాప్స్ కుట్టుకుందామని. ఎప్పుడు పండు కోసమేనా, నాకు వద్దా? టాప్స్ లేవు ఏం లేదు తెలుసా. ఈ మధ్యలో అయితే వేసుకొని వేసుకొని యూట్యూబ్లో బయటకు వేసుకుందామంటే ఏం దొరకట్లేవు అనమాట. చూసి చూసి ఉంటారు తెలుసు కాబట్టి, అందరు చూస్తారు కాబట్టి మనకు తెలిసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు అదే వేసుకోవాల్సి వస్తుంది, తప్పదు. Middle Class Budget కాబట్టి తక్కువ రేటుకే తీసుకున్నాను, ఎందుకంటే నాకు తక్కువ రేటు తీసుకుంటేనే ఇష్టం అనమాట. ఇవి రెండు, ఇదొకటి 248, ఇది 246, 248 ఒకటి, 242 ఒకటి. తక్కువ, చాలా తక్కువ రేటుకు తీసుకున్నా. తక్కువ పైసలు పెట్టి మంచిగా గ్రాండ్ కుట్టుకుంటే నాకు చాలా ఇష్టం అనమాట. అందుకే నేను తక్కువ రేటు తీసుకున్నా. ఎట్లా వచ్చినాయి ఎందుకు చూపిస్తా, పండు ఇది చూపించండి, ఇది చూపించండి, ఇది చూపిస్తా.
అది చూపిమ్మా ఫస్ట్ వచ్చింది అదే.
ఇది ఏదో ఫ్యాబ్రిక్, 2.5 మీటర్ అనమాట.
ఆడ పెడతా నేను ఫోటో పెడతా.
పిక్ కూడా పెడతా చూడండి. నేను ఇది ఎట్లా కుట్టుకోవాలనుకుంటున్నాను అనేది చూసిరమ్మ పండమ్మ. నేనంట పొడుగు ఎక్కువైంది చున్ని కింద ఈడుస్తున్నాని దీనికి కట్టింది. అట్లుంటుంది పండుతోటి.
పొట్టి మమ్మీ
ఇది 2.5 మీటర్లే మనకి. బాగుంది, నాకు బాగా నచ్చిందని తీసుకున్న టాప్ కుట్టుకుందామని. అందరూ చాలామంది నన్ను 3 పీస్ కుర్తా సెట్లు అట్లా తీసుకొని చూపి అక్క అంటారు. అవి మస్తు కాస్ట్లు ఉన్నాయి, అంత ఫ్యాబ్రిక్ కూడా నాకు ఏమీ అంత అనిపించలేదు అనమాట తీసుకున్నలే చూస్తే. సరే నేను నాకు కుట్టుకోవడం వచ్చు కదా, తీసుకొని కుట్టుకుందాలే అనేసి అయితే ఫ్యాబ్రిక్ తీసుకున్నా.
ఇది బాగుంది.
ఇది టాప్ కుట్టుకోగా ఏమైనా మిగిలితే బ్లౌజ్ కూడా కుట్టుకుంటా. చూపిస్తా చూడండి ఎంత బాగుందో.
2.5 3.
2.5 మీటర్లు. ఓ పిల్లలకైతే ఓనీలా కూడా యూజ్ చేయొచ్చు. ఇంకా 2.5 మీటర్లు కదా మనకి ఇది వచ్చేది. అసలు భలే ఉంది,
క్లాత్ ఎంత మందం ఉంది.
భలే ఉంది, నిజంగా బాగుంది, చాలా బాగుంది క్లాత్. చూసే రివ్యూస్ చూసే తీసుకున్నాను అనమాట. మనకి ఏంటంటే 242 రూపాయలు కదా టాప్ అయిపోతుంది. నీట్గా గ్రాండ్ లుక్ ఉంటుంది అనమాట. ఇట్లాంటివి కుట్టుకొని మంచిగా చున్నీలు కొంచెం మంచిగా తెచ్చుకొని వేసుకున్నాం అనుకోండి, మంచిగా ఉంటుంది అనమాట. అయితే దీన్ని ఎట్లా కుట్టుకోవాలనుకుంటున్నాను అనేది పిక్ పెడతా, ఒకసారి చూడండి. బాగుంది అది కూడా మోడలు, నాకు బాగుంటుంది. పండుగైతే బాగుండేమో కానీ పండుగ కుట్టా, నాకే కుట్టుకుంటా ఇట్లా. నాకు తెలిసి మిగులుతుంది టాప్ కుట్టుకోగా. మిగిలితే ఏం చేస్తా అంటే బ్లౌజ్ కుట్టుకుంటా.
సెల్ఫిష్ మమ్మీ తయారవుతుంది.
అవ్వాలి.
ఇదిగో ఇట్లుంది క్లాత్ అయితే బాగుంది, చాలా బాగుంది. ఒకవేళ తీసుకుని తీసుకోండి. నేను ఏ వీడియో చేసినా ఆ వీడియో కింద వీటి లింక్స్ ఇస్తాను అనమాట, ఒకసారి చూడండి. బాగా అనిపించిందా లేదా కామెంట్ చేయండి, నాకు బాగుంటుందా లేదా కూడా కామెంట్ చేయండి, సరేనా?
ముంగల్కి రా మమ్మీ. అందరు పండుకే బాగుంటారు, పండుకే కుట్టమనాలి అంటే మా మమ్మీ కుడుతుంది.
అట్లే ఉండదు. ఇంకొకటి కూడా తీసుకున్నా, అది మామూలుగా క్రేప్ మోడల్ అనమాట. మనకి 3 మీటర్ టాప్ కోసం అనమాట. 3 మీటర్స్ ఇచ్చారు, బాటమ్ కోసము 2 మీటర్స్ అనమాట. అది కూడా చూపిస్తే ఎట్లా వచ్చింది ఏంది. ఇదైతే ఇట్లా ఉందన్నమాట, చూడండి. ఓకేనా? నాకే కుట్టుకుంటా చెప్పండి, కుట్టుకోనా వద్దా అనేసి. పండుగ అసలు కుట్టను, మీరు కుట్టమన్నా నేను కుట్టాను. నాకు అసలు టాపులు లేవు,
అయ్యే
కొనుక్కుందామంటే ఇక చేతిలో ఉన్న పని కదా, అందుకోసం అని. ఎట్లుంది ఏంది చెప్పండి, రేటు మంచిగా పడ్డదా లేదా చెప్పండి. ఎందుకంటే బ్లౌజ్ పీసే రావట్లే ఇవాళ రేపు మనకి 150 పెడితే. చూడండి, గోల్డ్ తోటి రెడ్ మధ్యలో బూటీస్ వచ్చినాయి, భలే అనిపించింది క్లాత్ అయితే. ఎందుకంటే మనకి ఇది ఇట్లా మీటర్ లెక్క కొనాలంటే మనకు మస్తు రేట్ అవుతుంది, మనకు తెలుసు కదా అందరికీ. ఇక్కడైతే పిక్ పెడతా నేను, అంటే ఇట్లా కుట్టుకోవాలనుకుంటున్నది అయితే పిక్ పెడతా చూడండి ఒకసారి. ఇట్లా వచ్చింది అనమాట, బాగుంది. 2.5 మీటర్లు ఇచ్చిర్రు అనమాట. ఇది మనకి కొలవలేదు, కాకపోతే ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా.
పన్నా పెద్ద వచ్చింది.
పన్నా కూడా పెద్దగా వచ్చింది చూసిరా. ఇంకేమైనా పెడితే బ్లౌజ్
మా మమ్మీ మునిగిపోతుంది, అర్థం చేసుకో.
ఇక చూడండి మునిగిపోతున్నా చూసిరా. ఈ 2.5 మీటర్లు అంట. ఒకసారి కొలిచి చూడనా, కొలిచి చూడనా పండు, తెలుస్తుంది కదా మనకు కూడా. అయితే ఈ డ్రెస్సు అడిగిరనమాట చాలామంది, అంటే స్టిచ్చింగ్ కూడా పెట్టండి అక్క అని. కాకపోతే నేను తీయలేదనమాట వీడియో, జస్ట్ అట్లా కుట్టుకున్నాను అనమాట. కొంచెం క్లాత్ మిగిలింది కదా అని, నిజంగా బాగా వచ్చింది. అందుకే ఒకసారి డ్రెస్ మెటీరియల్ తోటి ఇట్లా మీకు డ్రెస్ కుట్టి చూపిద్దాంలే అని అయితే తీసుకున్నా. చూపిస్తా కంపల్సరీ, అది అంటే తీస్తా, వీడియో తీస్తా తప్పకుండా. వీడియోని కూడా పోస్ట్ చేస్తా. సరే కొలిచి చూద్దాము. 2.5 మీటర్లు అన్నారు కదా, ఉండొచ్చు అనుకుంటున్నా నేను. 2
ఒక హాఫ్ ఇంచ్ కూడా ఎక్కువ లేదా మమ్మీ?
ఉంది ఇంత ఇక్కడ వరకు బాగుంది. మనకు టాప్ అవుతుంది, మ్యాక్సిమం టాప్ అవుతుంది. చిన్నపిల్లలకి చిన్న కొంచెం ఒక 3-4 ఇయర్స్ ఉన్న బేబీ ఉంటే కొంచెం ఫ్రాక్ కూడా అవుతుంది, షార్ట్ ఫ్రాక్ లెక్క. అంటే మనం కుట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది ఏదైనా సరే. పక్కకు పెట్టేద్దాం ఇది కూడా. కామెడీ ఇది ఇట్లుంది. పన్నా కూడా చాలా పెద్దగా ఇచ్చిర్రు. ఇంకొకటి కూడా చూపిస్తా, క్రేప్ అని చెప్పినా కదా, అది కూడా చూపిస్తా. ఇది బాగుంది ఇది కూడా. మా పండు పానం ఆగక తీసింది దీన్ని. దాన్ని అయితే ఓపెన్ చేయలేదు, వచ్చి చాలా రోజులు అయితే నా కానీ తీయలేదు. ఇది ఎట్లా వచ్చింది ఏంది అయితే చూపిస్తా. నాకైతే బాగా నచ్చింది.
క్రేప్ అన్నారు కానీ కాటన్ వచ్చింది ప్యాంట్.
ఆహా, కాటన్ ఏం కాదు, క్రేప్ టైప్లే కానీ మంచిగా ఉంది. క్రేప్ కూడా స్మూత్, అసలు ఎంత బాగుందో ఇదైతే పాయింట్ క్లాత్. ఇది పాయింట్, ఇది 2 మీటర్లు, ఇది 3 మీటర్లు అంట. మరి ఎందుకు అట్లా ఇచ్చారో అర్థం కదా నాకు కూడా. 3 మీటర్లు కదా నన్ను తీసుకున్నాను అనమాట. ఇది కూడా 242 రూపాయల పండు, 248 రూపాయలు పడ్డది మనకి.
48.
అదేమో 242 రూపాయలు. బాగా పడ్డది, అది కూడా మంచిగా పడ్డది, మంచిగా అనిపించింది. క్లాత్ కూడా బాగుంది. టాపులు కుట్టుకుంటే గ్రాండ్ లుక్ ఉంటాయి మనకి. ఓని కూడా జర మనకి ఇట్లా కొంచెం ఇట్లా వెరైటీగా ఒక 100 లోపు ఓని తెచ్చుకుని వేసుకుంటే బాగుంటుంది. కొన్ని తెచ్చి పెట్టుకురు అనుకో బాగుంటుంది ఓనీలు. అంటే మనము నర్సింగ్లలో బాగా దొరుకుతాయి మనకి, కొంచెం 100 రూపాయలలో అట్లా దొరుకుతాయి. అవి తెచ్చుకున్నాం అనుకోండి బాగుంటుంది.
ఇప్పుడు ఉన్నాయో లేవో 3 ఏళ్ల క్రితం చెప్తున్నావు నువ్వు.
ఇప్పుడు కూడా ఉండొచ్చు, ఎందుకంటే దిల్సుఖ్నగర్ కూడా మస్తు ఉంటాయి. ఇది ఒకటి అనమాట. ఇది 3 మీటరు, భలే ఉంది, స్మూత్ ఉంది, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది.
అలా క్రీమ్ వైట్ ఉంది ఇలా బయట, ఇలా వైట్ కనబడుతుంది ఎక్కువ.
వైట్ కనబడుతుందా?
ఇది క్రీమ్ వైట్ ఉంది అసలు అయితే.
అసలు అయితే ఇది క్రీమ్ వైట్, తర్వాత ఇది ఏం కలర్, బ్లూ కలర్ అనుకుంటా. ఇది ఉందన్నమాట. ఇది 3 మీటర్లు ఉంది. నాకు కుట్టుకోగా ఏమైనా మిగిలితే పండుకి పెప్లం
టాప్.
టాప్ అట్లా కుడతా అనమాట. ఎందుకంటే మనకి పన్నా ఇలా చూసిరా, పన్నా పెద్దగా ఉంది అనుకోరి, 2.5 మీటర్లేంది, 2 మీటర్లలో కూడా మనం టాప్ కుట్టుకోవచ్చు. అంటే మనం ఇంతవరకు ఇట్లా హ్యాండ్ ఫుల్ హ్యాండ్ పెడితే కొంచెం మోచేతి వరకు 2.5 పట్టిద్ది. మామూలు హ్యాండ్ పెట్టుకుంటే మనకు 2 మీటర్లు అయితే సరిపోతుంది. కొంచెం ఏమైనా మిగిలితే పండుకి పెప్లం టాప్ అట్లా కుట్టుతా అనమాట జీన్స్ మీదకి.
అంటే నీ టైం నడుస్తుంది.
ఇది 3 మీటర్లు చూసిరా, నేను కుట్టుకుంటున్నాను, నీకు టైం వస్తుంది అట. ఇంకోటి కూడా బుక్ చేసుకున్నా కానీ అది ఇంకా రాలేదు. ఇంకా నేను వెయిట్ చేసే ఓపిక నాకు లేదు. ఇంకా మన సబ్స్క్రైబర్లు ఏడిపోయింది అక్క వీడియో పెట్టట్లేదు అనుకుంటారని తీసుకొని చేస్తాను అనమాట. ఇదేమో మనకి పాయింట్ క్లాత్, నిజంగా బాగుంది. క్లాత్ అయితే సూపర్ ఉంది, ఒప్పుకోవచ్చు బాగుందని. అసలు భలే ఉంది, భలే ఇచ్చిర్రు. చూస్తే అర్థమవుతుంది మీకు. అంటే క్రేప్లో కూడా చాలా రకాల క్వాలిటీస్ ఉంటుంది, కానీ నాకు ఇది బాగా నచ్చింది అనమాట. క్రేప్లో బాగా అనిపించింది. పాయింట్ కూడా కుట్టుకుంటా. ఏ స్ట్రేట్ కట్టా మనకి మధ్య 3 పీస్ కుర్తాల మీదకి వస్తున్నాయి చూడండి పాయింట్లు, ఆ మోడల్ కుట్టుకుంటా పాయింట్ని. అది వీలుంటే నేను షూట్ చేయడానికే ట్రై చేస్తా. టాప్ మాత్రం కంపల్సరీ షూట్ చేస్తా, దీన్ని కాదు దాన్ని చేస్తా. పాయింట్ మాత్రం దీన్ని షూట్ చేయడానికే ట్రై చేస్తా. ఇట్లుంది. ఇది 2 మీటర్లు ఇచ్చిర్రు మనకి, ఇది 3 మీటర్లు ఇచ్చిర్రు. ఉండొచ్చు నాకు తెలిసి, బాగుంది. నాకు ఎట్లుంటుంది ఏంది కామెంట్ అయితే చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. ఫస్ట్ మర్చిపోయినా ఇది, సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి, ఒక లైక్ అయితే చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తే వీడియో ముందుకు పోతుంది, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. ఇంకేముంది చాలా చెప్దాం అనుకున్నా కానీ మర్చిపోయినా. చెప్పు పండి ఏమన్నా ఉంటే.
ఏం లేవు.
మన ఛానల్లో Meeshoలో తీసుకున్న వాటితోటే స్టిచ్చింగ్, కటింగ్ స్టిచ్చింగ్ ఉందన్నమాట, ఒకసారి చూడండి, సరేనా? Okay, thank you.